క్రీడాకారులకు శారీరక సామర్థ్యం అత్యంత అవశ్యం. దీనికి వైద్యుల సలహాలు, సూచనలు అంతే అవసరం. అయితే క్రీడా జట్టుకు డాక్టర్ కావడం అంటే మాటలు కాదు. అతి తక్కువ సమయంలో సమయస్ఫూర్తిని ఉపయోగించి క్రీడాకారుడికి సేవలు చేయాల్సి ఉంటుంది. అలాంటి ముఖ్యమైన పాత్రను విజయవంతంగా నిర్వహిస్తున్నాడు సంగారెడ్డి జిల్లాకు చెందిన సాయిదీప్. హైదరాబాద్ ఫుట్బాల్ క్లబ్ జట్టుకు డాక్టర్గా ప్రాతినిధ్యం వహిస్తూ ఆటగాళ్ల ఫిట్నెస్ బాధ్యతలు చూసుకుంటున్నాడు. మరి చిన్న వయసులోనే ఈ అవకాశం ఎలా వచ్చింది? క్రీడాకారులకు ఫిట్నెస్ చూసుకునే సమయంలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడు? ఆ యువ డాక్టర్ మాటల్లోనే విందాం.
క్రీడాకారులు ఎవరైనా తమ అత్యుత్తమ ప్రతిభను కనబరచాలంటే తప్పనిసరిగా శారీరక దారుఢ్యం అనేది ఎంతో ముఖ్యం. అదేవిధంగా తమ దేహాన్ని అభివృద్ధి చేసుకోవడంలో కూడా వైద్యుల పాత్ర కూడా కీలకమని చెప్పొచ్చు. ఇటీవల నిర్వహించినటువంటి ఇండియన్ లీగ్ ఈ ఫుట్బాల్ మ్యాచ్లో సంగారెడ్డి జిల్లా ఆందోళనకు చెందిన ఆ యువకుడు మన దగ్గర ఉన్నాడు. ఆ ఇండియన్ లీగ్లో ఎలా పాల్గొన్నాడు, ఆ విశేషాలను తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఆ ఇండియన్ లీగ్ ఫుట్బాల్ మ్యాచ్లో ఒక వైద్యునిగా ఉన్నారు, వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అది ఎలా సాధ్యమైంది?
యాక్చువల్గా నాకు ఇండియన్ సూపర్ లీగ్ నుంచి ఈ ఆపర్చునిటీ ఉందని ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసింది. సో నేను ఒక మెయిల్ చేయడం జరిగింది అఫీషియల్ టు అఫీషియల్స్కి, హైదరాబాద్ ఫుట్బాల్ లీగ్కి. సో నాకు అలా వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. సో నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. Actually there was a vacant seat for team doctor post in Hyderabad FC. So నేను డైరెక్ట్ వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ రోజే నేను సైన్ చేసిన కాంట్రాక్ట్ రోజే నా ఫస్ట్ మ్యాచ్ గచ్చిబౌలి స్టేడియంలో. It was a challenging job. Slowly I came to know everything about my job and I learn so many things from them. It's been a great experience with HFC.
అంటే ఇప్పుడు సహజంగా ఆట ఆడుతున్న సమయంలో చాలా తక్కువ సమయం మాత్రమే ఈ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దెబ్బ తాకినప్పుడు చాలా తక్కువ సమయం ఉంటుంది. అలాంటి ఆ తక్కువ సమయంలో మీరు ఎలాంటి వైద్యం అందిస్తారు?
యాక్చువల్గా మ్యాచ్ టైంలో ఎలా ఉంటుందంటే ఎవరికి అలా ఉండదు. ఓన్లీ డాక్టర్, ఓన్లీ మెడికల్ అఫీషియల్స్కే లోపలికి ఎంట్రీ ఉంటుంది. Even the head coaches, assistant coaches ఎవరికి అలా ఉండదు. సో ఎప్పుడైనా కానీ ఏదైనా క్లాష్ ఉండని, మ్యాచ్ మధ్యలో ఏమైనా క్లాష్ ఉండని ఏమైనా ఉంటే రిఫరీ మమ్మల్ని పిలిచినప్పుడు మేము వితిన్ 30 to 40 సెకండ్స్లోనే మేము ప్లేయర్ దగ్గరికి రీచ్ అయ్యి ప్లేయర్ని ఎన్షూర్ చేసుకొని మేము డగ్అవుట్కి సిగ్నల్స్ ఇచ్చుకోవాలి. సో that game plan ఏమైనా చేంజ్ చేయాలా, ప్లేయర్ని సబ్స్టిట్యూట్ చేయాలా. సో మా పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. హై ప్రెషర్ సిచ్యువేషన్స్ ఉంటాయి. లైక్ వాళ్ళు ఆడడం ఎంత ఇంపార్టెంటో మేము వాళ్ళని లైక్ ఆ అడ్రినాలిన్ రష్లో players okay okay we are fine అని అంటారు, కానీ వాళ్ళు ఇంజూర్డ్ కాకుండా చూసుకోవడం ఎవ్రీథింగ్ మా బాధ్యత.
అంటే ఇప్పటి వరకు మీరు ఎన్ని మ్యాచ్లకి వైద్య సేవలు అందించారు? అదేవిధంగా ఈ బాగా మీకు టఫ్ అనిపించిన వైద్య సేవ ఏది?
నేను ఇప్పటివరకు 11-12 మ్యాచ్లకి నేను టీమ్ డాక్టర్గా చేయడం జరిగింది. లైక్ మా జాబ్ ఎక్కడి నుంచి అంటే వాళ్ళు తాగే వాటర్ నుంచి, వాళ్ళు తినే ఫుడ్ నుంచి ఎవ్రీథింగ్ we take care అనమాట. చాలా ప్రెషర్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉంటారు, ఇన్స్టింక్ట్ డిసిషన్స్ తీసుకోవాలన్నమాట. అదే సమయంలో మరి అది అంత సివియరా కాదా అది కూడా మేము చూసుకోవాలి. ఎందుకంటే ఆ ప్లేయర్ని రిప్లేస్ చేయాలంటే మళ్ళీ మా టాక్టిక్స్, టీమ్ కాంబినేషన్స్ అన్నీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. So that was a tough situations.
అంటే సహజంగా వైద్య సేవలు అనేది మీకు 4 తరాల నుంచి కూడా వస్తున్నాయని చెప్తున్నారు. ఏంటి ఈ 4 తరాల వైద్య సేవల గురించి ఏంటి?
4 తరాలంటే మా తాతయ్య, మా తాత వాళ్ళ ఫాదర్, మా ముత్తాత, ఆ తర్వాత మా పెద్దనాన్న, సో ఆ తర్వాత మా ఫ్యామిలీలో 4th generation లాగా నేను కంటిన్యూ అవుతున్నాను.
అంటే ప్లే గ్రౌండ్లో అంతమంది చుట్టుపక్కల చాలామంది చూస్తుంటారు. అలాంటప్పుడు ఒక ఒక లీడ్ చేస్తున్న ఒక క్రీడాకారుడికి దెబ్బ తగిలినప్పుడు మీరు సేవ అందిస్తుంటే వాళ్ళందరూ ఉత్కంఠగా చూస్తూ ఉంటారు కూడా. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తికి మీరు వైద్యం అందిస్తే ఆ సిచ్యువేషన్ మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే సింపుల్ అండి. ఇప్పుడు 11 ప్లేయర్స్ లోపల ఉన్నారంటే 11 ప్లేయర్స్ మాకు ఇంపార్టెంట్ అన్నట్టే. So if you are replacing any player, it's like second player is going in. So మాకు ఎలా ఉంటుంది అంటే చూసే వాళ్ళకి వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్ ఉండొచ్చు, టాప్ ప్లేయర్స్ ఉండొచ్చు, కాకపోతే మాకు మాత్రం like they are 11 players, we need to treat every one the same. కాకపోతే సమ్ సిచ్యువేషన్స్ టాక్టికల్ పాయింట్స్ ఉంటాయి. So one side off side అయినప్పుడు, కార్నర్స్ అయినప్పుడు, సో అలా మేము వెళ్ళకుండా కొంచెం టైం కిల్ చేయడము. So they listen for medical doctor అనమాట. డాక్టర్ ఇప్పుడు రిఫరీ లేదు ఇతనికి కొంచెం టైం కావాలి, ఒక 20 సెకండ్స్ 30 సెకండ్స్ కావాలంటే he should hold, he should not compel us కదా. సో అలా కొన్ని టాక్టికల్ థింగ్స్ కూడా నేను చాలా నేర్చుకున్నాను గేమ్ పరంగా.
అంటే సహజంగా మీలాంటి యువత ఇలా క్రీడారంగంలో వైద్య సేవలు అందించాలి అనుకున్న వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
ఫస్ట్ ఇప్పుడు there are so many opportunities అనమాట. అంటే మనకు తెలీదు. సో మన ఇక్కడ మన ఏరియా నుంచి చాలామంది డాక్టర్స్ ఉన్నారు, చాలామంది ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు. There is so much need of like local వాళ్ళనమాట. When you search for opportunities, the opportunities will come and we need to show some dedication and commitment for that, and everything will fall into place.
అంటే ఫ్యూచర్లో మీరు ఇదే క్రీడా రంగంలో కొనసాగాలనుకుంటున్నారా, సపరేట్గా వైద్య రంగంలో ఇంకేమైనా సరికొత్త మార్పులు లాంటివి ఏమైనా చేయాలనుకుంటున్నారా, లేకపోతే సపరేట్గా మీరు ఏమైనా హాస్పిటల్ లాంటిది ఏమైనా పెట్టాలనుకుంటున్నారా? ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో నేను ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాను. I will be unveiling it in the future after pursuing my post graduation.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు దాదాపు 10 లీగులలో కూడా అతను వైద్య సేవలు అందించినట్లు, అదేవిధంగా ఫ్యూచర్లో కూడా తమ వైద్య సేవలను సొంతంగా హాస్పిటల్ నిర్మించి పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కూడా, అదేవిధంగా ఫుట్బాల్లో మా అందించినటువంటి సేవలు కూడా తమకు మంచి జ్ఞాపకాన్ని మిగులుస్తాయని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా, ఆందోళన.